వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ నెల పదమూడవ తేదీ చలో కర్నూలు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి పిలుపు. కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న బూటకపు వాగ్దానాలకు శరణ్య గీతం పాడాలని, బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలను మరిచి రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆయన తీవ్రస్థాయిలో దుయ్యపట్టారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు కలెక్టరేట్లో రైతులను ఆదుకోవాలని వినతి పత్రం ఇవ్వనున్నారు.
పత్రికా విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా ముందు వచ్చి, పత్రికల ముందు వచ్చి మాట్లాడుతాను జరుగుతుంది. ఎందుకంటే గత ఆరు నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసినాం, కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆరు నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉంటే ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్నదాతకి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సహాయ సహకారాలు పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ఏదన్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతులు నట్టేట ముంచిన పరిస్థితి కూడా ఉందని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఓటు వేయించుకొని వారిని దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవ అంటూ పచ్చి మోసం, ఏడాదికి ఇరవై వేలు ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా పన్నెండున్నర వేల రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా వెయ్యి రూపాయలు కలిపి పదమూడున్నర వేలు ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఐదేళ్లు పరిపాలిస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ని బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేసినాడో, ఏదైతే హామీలు ఇచ్చినామో ఇవ్వగలుగుతామని చెప్పినాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో ఇంత ఏదైతే ఇవ్వగలను ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులకు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద పదహారు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ సిక్స్ ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా మనం చెప్తా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మనిషి ఆజాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు నన్ను, నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అని కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు కూడా ఆ రోజుల్లో కూడా రైతు రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరును బట్టి ప్రజలు ఆగ్రహించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతాను. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా ఆలోచిస్తూ కూడా గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు ఈ ఉండే పరిస్థితులు ఈ ప్రభుత్వం ఏమి సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితులు చూస్తా ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులకు అందించే పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సహకారాన్ని ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర రెడ్డి గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినాడో కూడా చూస్తా ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహకారం అందించిన పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తా ఉన్నారు. సుఖీభవ అని చెప్పేసి ఏదో చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి దాంతోపాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ లేకపోతే ఉచిత బస్సు కానీ తర్వాత పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ తర్వాత నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు ఎంతమంది ఈరోజు చదువుకుంటారో వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా అరవై వేలు ఇస్తా అని చెప్పేసి శుద్ధాగా జగ చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపుగా అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రభుత్వ ప్రజల సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు పదమూడో తారీఖున అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈ రోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మనమంతా కూడా ప్రజ రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తున్న పరిస్థితి రేపు పదమూడో తారీఖున ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తా ఉన్నాడు కాబట్టి ఇవే కాదు, ఎన్నో రకాలుగా ఇంకా పోరాటాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆరు నెలలు చూసినాం. ఆరు నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసిన వాడు అయితే మన పార్టీ పరంగా అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రేపు పదమూడో తారీఖున పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేసేదానికి కూడా మేము సహకారం ఇస్తా ఉన్నాం. అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేసినారంటే కరెంట్ ఛార్జ్ పెంచే పరిస్థితి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. కరెంట్ ఛార్జ్ మూత మోదిస్తా ఉన్నాడు. ఇప్పటికే మూత మోదైంది, డిసెంబర్ ఫస్ట్కే కరెంట్ ఉంది. అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించాడు కాబట్టి మూడు రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశిస్తున్నాయి. ఆయన ఆలోచనని వీటి ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వాళ్ళకి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలోనే అన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. గతంలో నేను కూడా చాలా మంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, చాలా మంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తా ఉన్నారంటే ఆ రోజుల్లో సంతోషపడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితిలో ఉన్నారంటే ఇది ఎంత ఏ విధంగా ఈరోజు ముందు పోతాం మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు అన్ని విధాలుగా ఇక్కడ బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంటాడు. అంటే బెంచ్ తీసుకొని మీరు ఉండండి అంతవరకే కానీ హైకోర్టు ఇచ్చే పరిస్థితి అని చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. మరి ఈ విధంగా ఈరోజు రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ వాసిగా ఈరోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందనేది కూడా మీరు గమనించాలా. ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరి అన్ని విధాలుగా స- సమానంగా చూడాలి మేమంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను. ఒక్క అమరావతినే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అనుకోకుండా అకాల వర్షం వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయం జలమయమైందో మనం చూస్తా ఉన్నాం. మరి ఆ పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పేసి ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాలా, ఒక అమరావతి కాకుండా మూడు రాజధానులు ఏర్పాటు చేసి మూడు డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆలోచించిన జ- జగన్మోహన్ రెడ్డి గారు అమల్లోకి రాలేదు. ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాలో టూ ఇయర్స్ గడిచిపోయింది. తర్వాత ఏదో రకంగా అడ్డంకులు వచ్చినాయి, అడ్డంకుల వల్ల ఆయన చేయలేకపోయినాడు. కాబట్టి మీరైనా చేసి మూడు రాజధానులు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ప్ర- నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలా, రైతుల పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా, అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నా ఉన్నారు అని అనుకుంటా ఉన్నాం. మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆరు నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడడం లే. అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతుల పర రైతులు కూడా చెప్తాను, అందరూ కూడా ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాలి. విద్యావంతుడు, విద్యార్థులు, తర్వాత మేధా మేధావులు ప్రతి వారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎటుపోతుందని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలని చెప్పేసి, ఏదున్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు. కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలా మందికి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి, వయసైన వాళ్ళకి అంటే దాదాపుగా ఇంట్లో కొడుకులు చూడరు అని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ఇప్పుడు తొలగిస్తా ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకి తెలుసు. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచిస్తున్నాడు కాబట్టి చేస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాను జగన్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడ్డాడు. ఎందుకంటే యాభై ఏళ్ళ పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం, మా బతికే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో చాలా మంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈరోజు అన్నీ కూడా ఆశలు అడియాశలు అయిపోయాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రతి వారు చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశాం. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరేట్ ఏర్పాటు చేస్తాను. సెక్రటరేట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వాళ్ళకి కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేసినాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు. ఈ రోజు పెన్షన్లు ఇవ్వాలంటే ఈ రోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నది కూడా మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈరోజు రేపు చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలపాలని చెప్పి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతుల పరంగా, ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం, జయ మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, రేపు పద్నా పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలామంది రైతులు కూడా రావ రావ రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మీరు వచ్చి సహకరించి ఈ రేపు జరగబోయే ధర్నాకి కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ దీని ద్వారా మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేస్తాను. అందరూ కూడా మీరంతా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సహకరించాలని చెప్పేసి కూడా మరోసారి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అలాగే మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మిగతా స్నేహితులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా నిరసన గళం రేపు పదమూడవ తేదీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి హెడ్ క్వార్టర్లో కలెక్టర్లకు వాళ్ళకు విన్నపం చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా మన నిరసన గళం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆరు నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం. వారేదైతే సూపర్ సిక్స్ పథకంలో ఈరోజు రైతులకు అండగా వారు అన్నదాత సుఖీభవ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిపినటువంటి బడ్జెట్ లో వారు ఇవ్వాల్సినటువంటి పదివేల ఏడు వందల కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్ లో చూపకపోవడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో పన్నెండు వేల ఐదు వందలు అయితే అయినా కూడా దానికి వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చెప్పాక కూడా ఆరు నెలలైనా కూడా ఈరోజు రైతులు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ రోజు కూడా రైతులు ఎదురు చూస్తా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమో అనేటువంటిది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సడన్ గా వచ్చినటువంటి వర్షాల కారణంగా వారికి మద్దతు ధర రావాల్సినటువంటి మనం వరికైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజులో పంతొమ్మిది వందల రూపాయలు ఖచ్చితంగా ఆ రోజు ఇరవై కేజీలకు మనం ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ రోజు ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వాళ్ళు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అని చెప్పి ఈ రోజు పదమూడు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వం దగా చేస్తుంది అనేటువంటి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఉచిత పంటకు బీమా అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆ రోజున ప్రవేశించి ఈ క్రాప్ పద్ధతిలో ఆ రోజు చేయటం జరిగింది. మరి ఈ రోజున ఉచిత పంట బీమా రద్దును ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేసి రైతులను డబ్బులు కడితేనే తప్ప ఈ రోజు బీమా చేస్తామనేటువంటిది ఈ రోజు జరుగుతా ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా రైతులకు దగా చేస్తున్నారు అనేది కూడా మనకందరికీ కంటికి ఈ రోజున కనిపిస్తా ఉన్నట్టుంది. అటువంటి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సిన ఆవశ్యకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉంది. మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారికి అండగా ఉంటూ మన ఈ రాష్ట్రంలో ఈ కూటమి చేసేటువంటి అన్యాయమైనటువంటి పాలనని మనం ఎదిరించాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.